వాసవి మాత ఆత్మార్పణ దినాన్ని ప్రభుత్వం గుర్తించి ఆ రాష్ట్ర ప్రభుత్వం చేత ఈ దినాన్ని ఆచరించాలనే ఒక ఆలోచనకు వచ్చేసి అధికారికంగా ప్రకటించి మొదటిసారి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేస్తూ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి నన్ను కూడా, అంటే నన్ను ఆహ్వానించడమైనా కంపల్సరీగా నా మ్యాండేటరీ, అది నా బాధ్యత. అది నిజంగా అదృష్టంగా కూడా భావిస్తున్నా. అందులో భాగంగా ఇక్కడికి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు ఎంఎస్ పార్థసారథి అన్న గారికి, వారి సతీమణి గారికి, సోదరుడు వంశీ గారికి, పెద్దలు స్థానిక ఆర్డీఓ శర్మ గారికి, ఇచ్చేసినటువంటి ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులకి, అధ్యక్షులు రెండు హోదాల్లో ఉన్నట్టున్నారు, జిల్లా జిల్లా అధ్యక్షులు ఒకరు, పట్టణ అధ్యక్షులు ఒకరు, ఏ స్థాయిలో ఉన్న అధ్యక్షులందరికీ, సంఘానికి, మాతోటి మహిళలు, మా సోదరి సోదరి మనందరూ వచ్చినారు, పిల్లలు చిన్నారులు కూడా వచ్చినారు, అందరికీ కూడా నమస్కారాలు. మంచి ఎక్కడ జరిగినా గుర్తించాలనేదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. ఒక స్ఫూర్తిదాయక దాయకమైనటువంటి కార్యక్రమం కానీ, చరిత్రలో ఏదైనా ఒక ఘట్టం కానీ ఉందంటే దాన్ని గుర్తించి ఈ సమాజానికి పరిచయం చేయాలనే ఆలోచనతోనే పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఇందాక చరిత్ర చెప్పారు పార్థన్న గారు. ఆ రోజు ఒక మహారాజు చెరబట్టి పెళ్లి చేసుకోవాలంటే ఆత్మార్పణే ఒక ఆలోచనగా ముందుకు పోయినటువంటి పరిస్థితి. మరి అటువంటి త్యాగానికి ప్రతీకగా ఉన్నటువంటి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని ఒక రాష్ట్ర దినోత్సవంగా ఆచరిస్తున్నటువంటి సందర్భంగా, మొదటి దినోత్సవం ఆచరించేటువంటి సందర్భంగా నేను కూడా ఎమ్మెల్యే ఉండడం అనేది నా పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మామూలుగా మీరు ఎప్పుడూ ఆదర్శదాయకులు, ఇది ఒక త్యాగమే కాదు. మీరు మామూలుగా ఆర్యవైశ్యులు కాదు, కార్యవైశ్యులు. ఎందుకంటే మీరు చరిత్ర చూసినా, ఈ భారతదేశ చరిత్ర చూసినా, ఈ రాష్ట్ర చరిత్ర చూసినా కూడా ఈ రా భారతదేశానికి స్వాతంత్రం సంపాదించినటువంటి కార్యవైశ్యుడు అంటే మహాత్మా గాంధీ. ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి కార్యవైశ్యులు ఎవరంటే పొట్టి శ్రీరాములు. ఇప్పటికి కూడా హిందూ ధర్మము ఎక్కడైనా ఇబ్బందుల్లో ఉందంటే ఖచ్చితంగా నడుం బిగించేటువంటి మొదటి కులం ఏదైనా ఉందంటే అది కార్యవైశ్య కులమే అని చెప్పేసి కూడా సందర్భంగా చెప్తాను.
అందుకే ఈ ఆర్యవైశ్య కులం అనేది పది కాలాల పాటు పది మందికి ఉపాధి కల్పిస్తుంది, పది మందికి వ్యాపారము వ్యాపార రీత్యా ఆదాయ వనరులను చేకూరుస్తుంది. అంతేకాకుండా ఏ ధర్మం మీద అయితే ఈ దేశం నిర్మించబడిందో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు నిర్ బ్రతుకుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో బతకాలంటే ఖచ్చితంగా ఈ దేశం ఏదైతే నమ్ముతున్నటువంటి ధర్మం ముందుకు పోవాలని నాలుగు పాదాలుగానే ఆలోచన చేసినప్పుడు బ్రాహ్మణులు లోపల గంట కొడితే బయట భజన చేసే వాళ్ళు ఆర్యవైశ్యులు ఎప్పుడు కూడా దీన్ని ముందుకు తీసుకుపోతూ ఉంటారు. కాబట్టి మరొకసారి మీ అందరికీ కూడా చెప్తున్నా, ఏదైతే ఆ మహాతల్లి మనందరికీ చూపించినటువంటి త్యాగనిరతిని మనందరూ కూడా అంతో ఇంతో పుణికిపుచ్చుకొని ముందుకు పోదామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అయితే కానీ, అందులో భాగంగానే కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి జనసేన పార్టీ ఆలోచన విధానం అయితేనేమి కానీ అన్నీ కూడా మనందరి నమ్మినటువంటి ధర్మాన్ని ముందుకు తీసుకోవడంలో కానీ, మంచిని గుర్తించి మనుషులకు పరిచయం చేసి ఆచరించ చేసేటువంటి పరిస్థితులు కల్పించడంలో కానీ ఎప్పుడు కూడా వెనుకుండదని చెప్పేసి మరొకసారి రుజువు చేసుకున్నటువంటి పరిస్థితుల్లోనే ఈ కార్యక్రమం రూపుదాల్చిందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా అవకాశం ఇచ్చినందుకు పెద్ద ఎత్తున ఇంతమంది మామూలుగా మా వాళ్ళు మీటింగ్ పెడితే చాలా ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ మీరు అందరూ కూడా మీ ఇంట్లో కార్యక్రమం, మీ ఇంట్లో పెళ్ళి అన్నట్టు, మీ ఇంట్లో ఒక సంతోషమైనటువంటి కార్యక్రమం జరుగుతున్నట్టు ఇక్కడికి వచ్చినందుకు.